హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 25 ఫీట్ వెడల్పు, 45 ఫీట్ల పొడవు ఇలాంటి డైమెన్షన్ కానీ మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఒకసారి హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇది మొత్తం వచ్చేసి 125 గజాలు వస్తుంది. సెంట్లు గమనిస్తే 2.5 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనబడితే 15.6 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి 1125 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా 918 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 918 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయక మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 1,18,800 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 2,40,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 1,60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి ఒక 21,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి 20 mm, అదేవిధంగా 40 mm అనేది 35,750 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ అనేది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 27,900 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 1,25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. కిటికీలు అనేది యూపీవీసీ పెట్టుకున్నా కానీ మనకి 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ, అదేవిధంగా మెట్ల కిచెన్ కి ప్లాట్ఫామ్ కి మొత్తం గ్రేడ్ అయినా కానీ ఒక 98,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా 1,19,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ కి, మెట్లకి, అదేవిధంగా మెయిన్ పక్కన గ్లాస్ కి అనేది ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది 1,20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 13,54,950 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 918 స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం 350 రూపాయలు యాడ్ చేయడం జరిగింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనకి కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి అమౌంట్ యాడ్ చేయడం జరిగింది. టోటల్ గా మనకు వచ్చేసి తాపీ మేస్త్రికి సెంటరింగ్ వర్క్ అనేది 3,21,300 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి, మట్టి లెవెలింగ్కి మొత్తం టోటల్ గా ఒక 37,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 32,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి టోటల్ గా ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్ వచ్చేసి ఒక 42,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి, బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక 60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్. ఈ మొత్తం చూసుకుంటే కనుక 5,20,300 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 13,54,950 రూపాయల వరకు అవుతుంది. ఇవి మొత్తం టోటల్ చూసుకుంటే కనుక 18,75,250 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,87,525 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 20,62,775 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఈ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అది కూడా మనం దగ్గర చేయించుకుంటే కనుక, లేదు మీరు G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ తగ్గే అవకాశం ఉన్నది.
ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కాస్ట్ ఎస్టిమేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.